హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్కి కొన్ని కన్ఫ్యూజన్స్ అయితే వస్తూ ఉంటాయి. అది మంచిదే. ఆ యొక్క డౌట్స్ రావటం అంటే, డౌట్స్ స్టార్ట్ అయ్యాయంటే మీ పిల్లల్ని మీరు మంచి భవిష్యత్తు ఇవ్వటానికి సిద్ధమవుతున్నారని అర్థం. అయితే ఈరోజు వీడియోలో మనం చాలామంది అడిగేటువంటి కామన్ డౌట్ని చెప్పుకుందాం ఫ్రెండ్స్. నవోదయ సైనిక సిలబస్ ఒకటేనా? మరి పిల్లల్ని దేనికి ప్రిపేర్ చేయించాలి? రెండిటికి ప్రిపేర్ చేయిస్తే మంచిదేనా, లేదంటే ఒక సైనికకే ప్రిపేర్ చేయిస్తే మంచిదా, లేదా ఒక నవోదయకే ప్రిపేర్ చేయిస్తే మంచిదా? ఇవి ఇంగ్లీష్లో రాయిస్తే బాగుంటుందా, తెలుగులో రాయిస్తే బాగుంటుందా? ఇలా అనేక సందేహాలు వస్తుంటాయి. ఈ సిలబస్ గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. నవోదయ మరియు సైనిక సిలబస్ ఒక్కటేనా అని చాలామందికి డౌట్ వస్తుంది, అడుగుతున్నారు కూడా. అది మనసులో ఉండేటువంటి ప్రతి పేరెంట్, అదేవిధంగా స్టూడెంట్ డౌట్ మాత్రమే. నవోదయ సైనిక్ రెండిటికి కలిపి సిలబస్ అనేటువంటిది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది మనం ఒకసారి పీడిఎఫ్ ఒకసారి మనం గమనిద్దాం. అయితే మ్యాథ్స్ కామన్గా ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ కామన్గా ఉంటుంది. ఇక ఇంగ్లీష్ గ్రామర్ సైనిక్లో ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నవోదయలో గ్రామర్ డైరెక్ట్గా ఉండదు, కానీ గ్రామర్ పాయింట్స్ లాంగ్వేజ్లో వస్తూ ఉంటాయి. ఇక అడిషనల్గా మనకు సైన్స్ సోషల్ అంటే జనరల్ నాలెడ్జ్ విభాగం సైనిక్కి ఉంటుంది. అదేదో ఒకసారి మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నవోదయ టెన్త్ ఇట్లా విద్యా ఉద్యోగ సమాచారాన్ని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఒకసారి సిలబస్ గమనిద్దాం, తర్వాత డిస్కస్ చేసుకుందాం. Okay friends, Sainik school English syllabus ఇక్కడ మనకి కొత్త సిలబస్ ఇవ్వటం జరిగింది. అంటే దాదాపుగా అంతా ఒకటేను, మారిందేం లేదు. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ప్రిపోజిషన్స్ కావచ్చు, ఆర్టికల్స్ కావచ్చు, వెకాబులరీ కావచ్చు, యాంటోనిమ్స్, సినానమ్స్, అడ్జెక్టివ్స్, మళ్ళా ఇవన్నీ టెన్సెస్, క్వశ్చన్ ట్యాగ్, వెర్బ్స్, ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి మనం గమనించినట్లయితే. అయితే ఇవన్నీ కూడా ఈ యొక్క జెండర్ కావచ్చు, యాడ్వెర్బ్స్ కావచ్చు, సింగులర్, ప్లూరల్, ఇవన్నీ కూడా మరి సైనిక్లో సపరేట్గా ఉంది ఈ గ్రామరు. నవోదయకి అవసరమా అనుకుంటాం. నవోదయలో మనం ఖండికలు ఇంగ్లీష్ మీడియంలో రాసేటువంటి వారు ఆ యొక్క లాంగ్వేజెస్లో వాటిని కానీ మీరు ఖచ్చితంగా క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలంటే సినానమ్స్ మీద ప్రశ్నలు ఉంటాయి, యాంటోనిమ్స్ మీద ప్రశ్నలు ఉంటాయి, టెన్స్ నేర్చుకోవాలి, మరి సెంటెన్స్ నేర్చుకోవాలి, క్వశ్చన్ ట్యాగ్ నేర్చుకోవాలి. ఇవన్నీ వొకాబులరీ, ఆర్టికల్స్, వీటన్నిటి మీద కొంచెం ఇన్డెప్త్గా ఉంటుందన్నమాట. అయితే మనకు ఇవి పర్ఫెక్ట్గా సైనిక విద్యార్థులు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. అయితే నవోదయ వాళ్ళు ఈ యొక్క సిలబస్ని బేస్ చేసుకుని కొంత ప్రిపరేషన్ చేస్తే మేలు ఉంటుంది. కాబట్టి ఇంగ్లీషు ప్రాబ్లం అనేది ఇద్దరికీ కూడా ఒకే విధంగా ఉంటుంది. రెండు ఇంగ్లీషు వరకు ఈ యొక్క గ్రామర్ అనేటువంటిది నవోదయ వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా సైనిక్ వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వాలి. అయితే ఇక్కడ Sainik school syllabus for sixth class G K అంటే జనరల్ నాలెడ్జ్ విభాగంలో మనకి ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి కూడా టూ మార్క్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ప్లాంట్స్, యానిమల్స్, ఫుడ్, న్యూట్రిషను, మరి అదేవిధంగా living, non living things, human body, disease, ఈ యొక్క మినరల్స్, రాక్స్, ఎన్విరాన్మెంట్, ఇవంతా కూడా ఇది ఒక ఓన్లీ సైనిక్ మాత్రమే ఇది అవసరం అవుతుంది. నవోదయ వారికి దీనిలో ఎటువంటి అవసరం కూడా లేదు. అయితే మనము ఫోర్త్ లేదా ఫిఫ్త్ ఈ యొక్క కోచింగ్కి వెళ్ళినప్పుడు ఇది మనకి జనరల్గా మనకి పాఠశాలలో ఉండేటువంటి ఈ యొక్క సిబిఎస్సిలో చదివినా లేదంటే స్టేట్ సిలబస్లో చదివినా జనరల్గా ఉండేటువంటి సిలబస్ కొంత కవర్ అవుతుంది. ఇది అలా ఉపయోగపడుతుంది నవోదయ రాస్తూ సైనికు రాస్తుండేటువంటి వారికి. అదేవిధంగా Sainik school syllabus social studies కానీ గమనించినట్లయితే ఇక్కడ మనకు ఫ్రీడమ్ ఫైటర్స్, రిఫార్మర్సు, మళ్ళా ఈ యొక్క oceans, planets, freedom struggles, world India maps, structure of government, polity, ఇక్కడ ఈ ఫంక్షన్స్, యునైటెడ్ నేషన్ ఫంక్షను, మరి ఫండమెంటల్ రైట్స్, సోలార్ సిస్టమ్ ఈ యొక్క motion, earth, United Nation and functions, ఇవన్నీ కూడా సోషల్ స్టడీస్లో భాగంగా ఉంటాయి. ఇది ఓన్లీ సైనిక్కి మాత్రమే చదవాలి, ఇది నవోదయకి అవసరం లేదు. కాబట్టి ఇది ఒక జీకే పార్ట్ వరకు మనకి రియల్గా ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో వచ్చేటువంటి సిలబస్. రేపు ఇది కానీ బాగా చదివారనుకోండి, ఇటు నవోదయ లేదా సైనిక్ సీట్ వచ్చిన తర్వాత సిక్స్త్ సెవెంత్ క్లాస్లో ఇది సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది. అందుకని నవోదయ మాత్రమే చదివే వాళ్ళైతే ఈ యొక్క జీకే పార్ట్ వరకు చదవాల్సిన అవసరం లేదు. కొంచెం మీరు ఓపిక ఉంటే చదువుకుంటే నో ప్రాబ్లం, కానీ దానివలన నవోదయకి అయితే ఉపయోగం లేదు, సైనిక వాళ్ళకి మాత్రం పూర్తి బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ మ్యాథ్స్ మాత్రం కామన్గా ఉంటుంది, అది గమనిద్దాం. మీ అందరికీ ప్యాటర్న్ తెలిసినటువంటిది నవోదయ మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది, అర్థమెటిక్, ఇక్కడ లాంగ్వేజ్ టెస్ట్ టోటల్ ఇది ఉంది. మెంటల్ ఎబిలిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం కూడా జరిగిందన్నమాట మనకి చూడండి. అందుకనే ఫిఫ్టీ మార్క్స్ కూడా ఇవ్వటం. అర్థమెటిక్ అంటే ఇక్కడ మనం మ్యాథ్స్ అనుకోవాలి, లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ అనుకోవాలి ఫ్రెండ్స్. ఈ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, లాంగ్వేజ్, ఈ మూడు కూడా మనకి సైనికులు వస్తాయి. కాబట్టి సైనిక్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా నవోదయ అనేటువంటిది ఖచ్చితంగా రాయాలని మనం తెలియజేస్తున్నాం. ఇప్పుడు మ్యాథ్స్ కానీ గమనించినట్లయితే చూడండి, ఎల్సిఎం, హెచ్సిఎఫ్ కావచ్చు, యొక్క న్యూమరిక్ సిస్టమ్ కావచ్చు, అన్ని పర్సంటేజెస్ కావచ్చు, సింపుల్ ఇంట్రెస్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా conversions, fractions, distance, time, speed, ఇవి సైనికులు. అదేవిధంగా ప్రాఫిట్ లాస్ ఇవన్నీ కూడా ఒక్కసారి చూసుకోండి. ఇవి సైనిక్ నవోదయ రెండులో కూడా కామన్గా ఉండేటువంటి. అయితే నవోదయలో కొంచెం యావరేజ్గా ఉంటుంది క్వశ్చన్ పేపర్ మోడ్ తయారు చేయటం. సైనిక్లో మాత్రం చాలా డెప్త్గా ఉంటుంది. నవోదయలో ఆరో తరగతి ప్రజెంట్ ఏపీ స్టేట్ సిలబస్ ఉండే వరకు మ్యాథ్స్ ఇస్తారనుకున్నాం. అదే సైనికులు అయితే సెవెంత్ ఎయిత్ కూడా టచ్ చేస్తారు. కాబట్టి కొంచెం డెప్త్గా ప్రిపేర్ అవ్వండి. ఇది కామన్గా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, ఇద్దరికి కూడా మ్యాథ్స్ అనేది కామన్గా ప్రిపేర్ అవ్వండి. దీన్ని బట్టి మీకు కొంత క్లారిటీ వచ్చినటువంటిది మనం గమనించవచ్చు. నవోదయ సైనిక్ సిలబస్ అనేటువంటిది సైనిక్ చదివే ప్రతి పిల్లవాడు కూడా నవోదయ ఈజీగా సీట్ సాధించవచ్చు. అయితే సైనిక్లో ఉండే సిలబస్ కంపేర్ చేసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనకు నవోదయకు ఉపయోగపడుతుంది. అదే నవోదయ చదివేటువంటి విద్యార్థి కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ సిలబస్ ఈ యొక్క సైనిక్లో ఉంటుంది. అది వాటి రెండింటికి చిన్న డిఫరెన్స్, ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మిగతా remaining sixty seventy percent syllabus సేమ్గా ఉంటుంది. కాబట్టి రెండు ప్రిపరేషన్ చేయించడానికి ప్రయత్నం చేయించండి. దీనివల్ల మీకు ఉపయోగం అయితే జరుగుతుంది. అది ఎందుకంటే రేపు నవోదయ లేదా సైనికుల సీట్ వచ్చిన తర్వాత రెండు కూడా సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇవన్నీ కూడా సిబిఎస్ఈ సిలబస్ బేస్డ్ పుస్తకాలు ఉంటాయన్నమాట, ఎన్సీఈఆర్టీ ఇచ్చినటువంటివి. అందువలన అక్కడ మీ ఇల్లు చాలా ఈజీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. నన్ను అడిగితే నవోదయ కంటే కూడా సైనిక్కే సీరియస్గా ప్రిపరేషన్ చేయించండి. చాలామంది అనుకుంటారు మాది పల్లెటూరు నేపథ్యం, మాకు ఇంగ్లీష్ రాదు, ఇప్పుడు సైనిక్ తెలుగులో కూడా రాసుకోవచ్చు. నన్ను అడిగితే తెలుగులో రాసుకునే అవకాశం ఉన్నా కూడా ఇంగ్లీష్లో ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు థర్డ్ క్లాస్ కానీ చదువుతుంటే వాళ్ళని ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేపిస్తే, ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ రాసే విధంగా వాళ్ళని కానీ తర్ఫీదు ఇప్పిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇంగ్లీష్ గ్రామరు హెల్ప్ అవుతుంది. రేపు భవిష్యత్తులో కూడా ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది. అటు నవోదయ అయినా సైనిక్ అయినా కూడా తెలుగు మీడియం అనేటువంటిది ఉండదు సిక్స్త్ సెవెంత్ వాటిల్లో. కాబట్టి ఇంగ్లీష్లో రాయించడానికి ప్రయత్నం చేయండి. ఈ రెండింటి మధ్య సిలబస్ తేడా అయితే మరి మీకు తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. ఇది ఒక జస్ట్ నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే ఫ్రెండ్స్. ఏదైనా కూడా ఫైనల్గా నిర్ణయం తీసుకోవాల్సింది తల్లిదండ్రులు, స్టూడెంటు, అది గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి దేనికి ప్రిపేర్ చేయించాలి అంటే నాకు తెలిసి అయితే సైనిక్ చేయించండి. సైనిక్ చేయించినటువంటి ప్రతి పిల్లవాడు కూడా నవోదయ కొట్టడానికి ఆస్కారం ఉంది. Okay friends, all the best, thank you.